అయ్యా ఇప్పుడు రేపు శ్రావణ అమావాస్య ఇరవై నాలుగో తారీఖు ఆషాఢ అమావాస్య పవర్ ఏమిటంటే చాలా పవర్ అమ్మవార్లకి బాగా చేసుకుంటారు బోనాలు బాగా చేసుకుంటారు వచ్చే ఈ ఆషాఢ అమావాస్య నాడు చాలా పర్వదినం అని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇక్కడ ఎందుకంటే బోనాల పండగ రోజు ఇంకా విపరీతంగా చక్కగా అన్ని గుళ్ళల్లోనూ అన్ని అమ్మవారి గుళ్లలోను ఓళ్లల్లో అవుతాయి ఆంధ్ర ఆంధ్ర అవుతాయి గ్రామ దేవతలకి చక్కగా వాళ్ళు అక్కడ రకరకాల ఉపవాసాలతో ఉండి ఆడవాళ్ళు తెల్లవారుజామునే లేచి పసుపు తెచ్చుకుని చక్కగా స్నానాలు చేసి వాళ్ళు విధి విధానాలు పాటించి తెల్లవారుజాము నుంచి మొత్తైదులంతా ఇల్లు వాకలు శుభ్రాలు చేసుకుని వాకట్లో ముగ్గు పెట్టుకుని వారంతా ఏం చేస్తూ ఉంటారయ్యా అంటే ఆ రోజు ఉదయం అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు పానకం చలిబిడి పానకం చరిబిడి చక్కగా ఇలాగ రకరకాలు బ్రాహ్మిన్స్ అవుతాయి నాన్ బ్రాహ్మిన్స్ కోళ్లు మేకలు వేసుకోవడం ఆనుమాయితగా జరుగుతూ ఉంటుంది దీనివల్ల ఆ అమ్మవారు ఆషాఢ మాసం అంతా అమ్మవారు ప్రసిద్ధి ఇక్కడ బోనాలు ప్రతి ఆదివారం చక్కగా బోనాలు చక్కగా ఆ పెరుగు అన్నం చక్కెర పొంగలి పొంగలి కుండల్లో చక్కగా పెట్టుకుని ఆ కొండ మీద వేప వేప కోమలు పెట్టుకుని చక్కగా నెత్తిమీ పెట్టుకుని చక్కగా బ్యాండ్ మేళాలతో అమ్మవారి కొండకెళ్లి ఆ అమ్మవారికి చక్కగా బోనం సమర్పించి చక్కగా విధి విధానాలతో పద్ధతులతో చక్కగా యథావిధిగా చేస్తారని చెప్పడానికి అక్కడ ఉంది అయ్యా ఈ ఆషాఢ మాసం ప్రసిద్ధంతా అమ్మవార్లు ప్రసిద్ధని చెప్పడానికి ఉంది ఇరవై నాలుగో తారీఖు ఆషాఢ అమావాస నాడు చాలా గొప్పగా పర్వదినం అని చెప్పాలి ఈ ఆషాఢ అమావాస అంటేనే అమ్మవార్లకి ఊళ్ళల్లో గ్రామ దేవతలు ఉంటారు నూకాలమ్మ తల్లి సత్యమ్మ తల్లి ఒనూనమ్మ తల్లి పెద్దమ్మ తల్లి ఇలాగ రకరకాల మైసమ్మ పోచమ్మ సమ్మక్క సారక్కలు ఇలాంటి గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి అమావాస్య నాడు ఈ రేపు ఇరవై నాలుగో తారీఖు ఆషాఢ అమావాస్య గురువారం నాడు అందరూ చక్కగా వాళ్ళ వాళ్ళ తగిన విధి విధి విధానాలతో ఆ పర్వదినం నాడు గొళ్ళం వెళ్ళి ఈ కొండల లెత్మి పెట్టుకుని ఈ పలహారాలు అవి ఇవి అన్ని రకాలుగా చేసుకుంటూ ఆడవాళ్ళంతా చక్కగా అమ్మవారి గుడికెళ్ళి పసుపు కుంకాలు సమర్పించి చీర జాకెట్లు సమర్పించుకుని చక్కగా విధి విధానాలతో ఎంత బోగా చేస్తారు అందుకుని అమావాస పర్వదినం అంత గొప్పదని చెప్పడానికి ఆస్కారం ఉంది అలాగే రేపు వచ్చే ఎనిమిదో తారీఖు ఆగస్ట్ ఎనిమిదో తారీఖు వర్ల శివ్రతం శ్రావణ మాసం ఆ శ్రావణ మాసం మొత్తం ఆడవాళ్ళు ఎంతో విధి విధానాలతో చక్కగా శుక్రవారాలు మంగళవారాలు చక్కగా విధి విధానాలతో ఎంతో అందంగా మొత్త పిలుచుకోవడం మంగళవారం ఒకే శ్రావణ మంగళవారం అన్నాడు చేసేది ఏమిటంటే సాయంకాలం వెళ్ళి మొత్తలను పిలుచుకుని శనగలు పళ్ళు తాంబూలం అలాగే ఆయన్ని పెట్టుకుని ముత్తైదులకు పసుపు రాసి కాళ్ళకు పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టి వాయినాలు ఇచ్చుకుని ఆయన అయితే శ్రావణ మాసం అంతా శుక్రవారం వరలక్ష్మీ వ్రతం నాడు చేయవలసిన పండగ అంటే తెల్లవారుజామునే లేవడం చక్కగా విధి ఇల్లంతా శుభ్రం చేసుకోవడం దయ దేవుడు మందిరం శుభ్రం చేసుకోవడం ఆ వేళ విధి విధానంగా ఇంట్లో చేయవలసిన పని ఏంటి అంటే కలిసస్థాపన చేసుకోవాలి ఉదయం ఉదయం కలిశస్థాపన చేసుకుని చక్కగా ఒక పేట వేసి దేవుడు మందిరంలో పేట వేసి ఆ పే పేట మీద పద్మం వేసి ముగ్గు ముగ్గుతో పద్మం వేసి వరిపిండి కాని ముగ్గు కానీ పద్మం వేసి ఆ పద్మం మీద కలిస కలసం పెట్టుకుని ఆ కలిశంలో ఈ నీళ్లు పసుపు నీళ్లు వేసి ఒక రూపాయి కాని వేసి దాని మీద మామిడి కొమ్మలు పెట్టి ఆ మామిడి కొమ్మల మీద కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయ మీద పైన కలిశం ఎర్రని కూడా చుట్టి చక్కగా కలిసిని పెట్టి ఓ పువ్వు చామంతి పువ్వా గులాబీ పువ్వా పెట్టి విధి విధానాలతో చక్కగా మొత్తం ఇదను పిలుచుకుని వరలక్ష్మి వరకం విధి విధానం ఏ విధంగా చెయ్యాలి అంటే ఆ అమ్మవారి నామాలు చదువుకోవడం పసుపు పసుపు గణపతి హరిద్రా గణపతి అని ఫస్ట్ హరిద్రా గణపతి అంటే పసుపుతో చేసే గణపతిని హరిద్రా గణపతి అంటారు ఆ గణపతిని తయారు చేసి ఆ బియ్యం మీద పో పెట్టి ఆ బియ్యం చక్కగా ఆ ఫస్ట్ వినాయకుడి సంకల్పం చెప్పుకోవడం వినాయకుడి నామాలు చదువుకోవడం తరువాత వరలక్ష్మి వ్రతం నామాలు చదువుకోవడం ఆ నామాల యొక్క వరలక్ష్మి వ్రత కథ చక్కగా సాంప్రదాయ ప్రకారంగా షోడ షోడశోపచారాలతో సహా చేసుకుంటూ అందా పూజ అయిన వెంటనే హార్తలు నివేదనలు ఏమిటయ్యా అంటే అక్కడ బూర్లు పులిహార క్షీరాన్నం రకరకాలు పిండి వంటలు ఏవైనా చేసుకోవడానికి ఆస్కారం ఉంది ఎన్నో విధాలుగా వరలక్ష్మి రకం సాంప్రదాయం ఏమిటయ్యా అంటే ఎన్నో విధి విధానాలకి రకరకాలుగా చేసేందుకు శ్రావణ మాసం అంతా పర్వదినం ఎంతో పర్వదినం ఇది ఈ పర్వదినం అంటే అంటే ఎంతో చక్కగా ఎన్నో విధి విధానాలతో ఆడవాళ్ళంతా ఎన్నో రకాలుగా చేసుకుంటూ మొత్తం విధులను పిలుచుకొని తాంబూలాలు చక్కగా తయారు చేసి శనగలు వాయినాలు శనగలు ప్రతి పల్లెల్లోనూ పెట్టి స్వామితో వాళ్ళు చీర జాకెట్ పెట్టచ్చు లేని వాళ్ళు ఒక జాకెట్ పీసు ఎర్ర జాకెట్ పీసు పసుపు కుంకం గాజులు ఇటువంటివన్నీ పెట్టి చక్కగా ముత్తైదులందరికీ కాళ్ళకి పసుపు రాసి గంధం రాసి బొట్టు పెట్టి వాళ్ళకి ఆ వాయిన్ ఇచ్చి వాళ్ళ చేత ఆశీర్వచనం తీసుకుని ఇలా చేయడం వల్ల ఎందుకయ్యా శ్రావణ మాసమే ఆడవాళ్ళు ఈ విధి విధానం అంతా ఆడవాళ్ళు దేశవ్యాప్తంగా ఎందుకు చేస్తారా అంటే దీనికి కారణం పార్వతీదేవి ఈ పార్వతీదేవి అప్పుడు ఆ ఆ మహాతల్లి శ్రవణ శుక్రవారాలు శ్రావణ మంగళవారాలు ఆ మహాతల్లి చేసి ఇప్పుడు ఈ కలియుగం వచ్చాక ఈ తరం వచ్చాక అది కంటిన్యూ అవుతూ ఉంది ఆ మహాతల్లి ఆ పార్వతీదేవి ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని మృతయుధుల్ని అందరినీ పిలిచి చక్కగా వర్ణశుభ్రతం శుభ్రతం కథ విధి విధానాలు అందరికీ విలమించి తర్వాత ఇలాగే పాదాలకి పసుపు రాసి చక్కగా గంధం పెట్టి వాయినాలు శనగలు వాయిను ఇచ్చి స్తోమ ఆవిడ భోనాలు కూడా పెట్టి ఎంతో మంది సత్కరించి ఆ మొత్తలు అందరి చేత ఆశీర్వదింది అదే విధానంగా ఇప్పుడు చేయవలసిన కార్యక్రమం ఏమిటంటే హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారంగా హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారంగా ఈ శ్రావణ మాసం ఆడవాళ్ల పండగ విపరీతంగా చక్కగా చేసుకుంటారు దీ దీని వల్ల భర్తల కోసం పిల్లల కోసం ఇంట్లో ఆయుధారోగ్యాల కోసం అనేక విధాలుగా ఆ అమ్మవాన్ని కొలుస్తూ ఆ లక్ష్మీదేవి ఆ వర్ల వరలక్ష్మీదేవి వ్రతం నాడు క్షేమం ఇంటి క్షేమం కోసం ఇంట్లో ఆరోగ్యాల కోసం పిల్లలు చదువుల కోసం అన్నిటి కోసం ఈ వ్రత విధానం పాటించడం వల్ల భర్తకి పిల్లలకి అనేక రకాలుగా బాగుంటుందని చెప్పడానికి ఆస్కారం ఉంది ఈ శ్రావణ మాసం ఎంతో ఉత్తమమైంది అలాగే రేపు పదహారో తారీఖు కృష్ణాష్టమి వస్తుంది పదహారో తారీఖు కృష్ణాష్టమి నాడు ఆ మధురలో ఎంతో వైభవంగా చేస్తారు కృష్ణాష్టమి మధురలో చేసే కృష్ణాష్టమి లక్షల మంది ఎంతో మంది భక్తులు వచ్చి ఆ కృష్ణ పరమాత్మ వేడుకలు చూసి నాట్యాలు కోలాటాలు రకరకాలుగా చేస్తూ ఆ పరమాత్మని సేవించుకుంటూ దర్శనాలు చేసుకుంటూ లక్షల మంది వస్తుంటారు అలాగే ప్రతి చోట ప్రతి స్టేట్ లోను ఈ కృష్ణాష్టమి విధి విధానం ఎలాగయ్యా అంటే రాత్రి వేళ చేసే పండగ ఇది పగల చేసే పండగ కాదు రాత్రి ప్రతి చోట చక్కగా ఉట్టిలుగా ఉట్టి ఉట్టిల్ కట్టడానికి చక్కడికి పైన కర్రలు కట్టి ఆ కర్రకి ఉట్టిలు వెళ్లాడి తీసి చక్కగా పిచికారీలతో కానీ నీళ్ళ మగ్గుతో బకెట్లతో నీళ్లు పెట్టుకున్నక్కడ ఆ రాత్రి ఏడు ఎనిమిది నుంచి రాత్రి పది పదకొండు దాకా చక్కగా ఈ కృష్ణాశ్రమోత్సవం మహోత్సవం ఎంతో బాగా చేస్తారు ఈ అంటేనే పర్వదయం చాలా గొప్పదని చెప్పడానికి ఆస్కారం ఉంది ఆ వేళ రాత్రి ఆ కృష్ణ పర్వతకు ఉట్టి కొట్టడం ఆయనకు వెన్న అంటే మహా ఇష్టం ఆ వెన్న ముద్దలు నైవేద్యం పెట్టి అందరూ చక్కగా అందులో చక్కెర వెన్న వేసి ఆ ప్రసాదం సేకరించడం వల్ల కూడా ఇస్కాన్ టెంపుల్లో ఇవి అన్ని బెంగళూరు అనగా హైదరాబాద్ అనగా ఎక్కడ చూసినా ఇస్కాన్ టెంపుల్లో కలగలాడుతూ ఈ పండుగ ఎంతో ఆనందంగా ఉత్సాహంగా చేస్తారు దాన్ని విధి విధానాలతో భక్తులందరూ లక్షలాది మంది ఆ దేవాలయాలకు వెళ్ళడం చక్కగా కోలాటాలు చూడటం చక్కగా సంబరాలు చూడటం అనేక విధాలుగా కృష్ణాష్టం అంటేనే ఎంతో పవిత్రమైన పండగ అని చెప్పడానికి ఆయన మహానుభావుడు ఆయన్ని ఫస్ట్ అన్నిటికీ కారకుడు లైకారకుడైన దేనికైనా దశావతారాల్లో ఎత్తిన ఏ అవతారం చూసినా ఆ పరమాత్మ చేసేది అంతా కాదు ఒక్క అవతారం కాదు అయింది ఎన్నో అవతారాలు దశ అవతారాలు ఎత్తుతాడు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క అవతారం ఎత్తి ఆయన ఏ పరిస్థితుల్లో ఎక్కడ ఏదో వచ్చినా ఆయన సంహరించడానికి ఉగ్రనాశం ఉండగోతాడు అలాగే రకరకాల విధి విధానాలతో ఏ టైంలో ఎక్కడ ఆపద వచ్చినా ఆపదకు వెళ్ళి వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు చూసి అలాగే సుభద్రాదేవికి ఆయన రక్షాబంధం కట్టి ఎంతో చక్కగా చేస్తాడు అనేక రకాలుగా ఎన్నో ఇబ్బ కృష్ణాష్టమి వేడుకలు చేసుకోవడానికి చాలా మంది భక్తులు అనేక లక్షల మంది కోట్ల మంది దేశ వ్యాప్తంగా ఈ పండగ చేసుకుంటారు ఈ పర్వదినం నాడు చేసేది పదహారు కృష్ణాష్టమి నాడు చాలా ఉత్తమమైన పండుగని చెప్పడానికి ఆస్కారం ఉంది అలాగే తొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి ఈ తొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి వస్తుంది కాబట్టి ఆ వేళ ఎవరయ్యా అంటే అది కూడా శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర నుంచే వచ్చింది పార్వతీదేవి దగ్గర నుంచి ఇలాగా శ్రీకృష్ణ పరమాత్మ సుభద్రాదేవి దగ్గరికి వెళ్ళి రాఖీ పౌర్ణమి కట్టించుకుని చక్కగా ఆ చెల్లెలకి తా తగిన చక్కగా పసుపు కుంకుమ చీర జాకెట్టు తాంబూలలో అన్ని పళ్ళు కాయిచ్చి రక్షాబంధనం అడి రక్షాబంధనం అంటే దాని అర్థం ఏమిటంటే అన్న చెల్లెళ్ళ బంధం అక్కా తమ్ముళ్ళ బంధం ఆ బంధం ఎలాంటిదంటే అపురూపమైన బంధం ఈ ఇంత అంతా అని కాదు అక్కడ చెప్పడానికి ఆ బంధం ఏంటంటే చెల్లికి అన్నగారు అభహ్యాస్తం అక్క చెల్లి నేను ఉన్నా నీకు నాకు రక్షాబంధనం కట్టేది కాబట్టి నీకు ఇగో నాకు చేతనైంది కానుక నీకు ఇస్తున్నాను ఈ ఇది తీసుకుని నాకు చక్కటి భోజనం పెట్టి నీకు నేను అని చెప్పే బంధం రక్షాబంధనం అంటేనే ఎంతో పవిత్రత అక్కడ అన్నా చెల్లెళ్ళే కట్టుకోవాలి లేదు లో కూడా ఫ్రెండ్షిప్ లో కూడా చక్కగా ఒక అమ్మాయి వచ్చి అన్న అన్నగా భావించి చక్కగా రాఖీ కట్టించుకుని ఆయన తోచింది డబ్బులు రూపాయి అవ్వచ్చు చక్కగా లేదా లేదా బట్టల రూపాయి అవ్వచ్చు ఆ అమ్మాయికి కానుకగా ఇస్తారు అలాగే ఆ అమ్మాయి కూడా అన్నకి స్వీట్ ఏదో ఇచ్చి ఆ రక్షాబంధనం కట్టించుకుని ఆశీర్వాదం తీసుకుంటుంది ఒక అన్న చెల్లెళ్ళే కట్టుకోవాలి లేదు ఎక్కడ ఆప్యాయత అభిమానం బంధుత్వ బాంధవ్యాలు పెరగాలంటే ఈ రక్షాబంధనం వల్ల ఎంతో ఉపయోగం ఉంది ఎన్నో రకాల సాంప్రదాయాలు ఉన్నాయి దానివల్ల ఆప్యాయత బంధుత్వ బాంధవ్యాలు పెరగడం ఎంతో ఉపయోగపడుతుంది రాఖీ పండగ అంటేనే అంత పవిత్రత ఇంకోటి జంజాల పౌర్ణమి కూడా ఆ రోజే బ్రాహ్మణులు అన్న వాళ్ళంతా వైష్ణవులు అనగా వైశ్యాస అనగా ఎవరైనా చారీయులు అనగా ఆ వేడ యజ్ఞోపయోగతం నూతన యజ్ఞోపయతం వేసుకుని చక్కగా సంకల్పం చెప్పి ఆ యజ్ఞోపేతం వేసుకుంటూ ఆ గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు స్మరించి పాత యగ్గోపేతం కొత్త యజ్ఞోపేతం వేసుకుని ఆ పాత యజ్ఞోపేతం పక్కన పెట్టి రాఖీ పౌర్ణమి అదే గంజాల పౌర్ణమి అంటారు దాన్నే రాఖీ పౌర్ణమి అంటారు అన్నా చెల్లెల బంధం అంటారు అనేక రకాలుగా ఆ పౌర్ణమి నాడు ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇది శ్రావణ మాసంలో చేయవలసిన పండగలు చక్కగా ఈ పండగలు అలాగే ఇంకా ఈ ఇరవై ఏడవ తారీఖు ఈ ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి పండగ కూడా వస్తుంది ప్రప్రదంగా వినాయకుడు అంటేనే దేశ వ్యాప్తంగా వినాయకును కోన వల్ల పండగ లేదు శుభకార్యం లేదు వినాయకుడు మొట్టమొదటిసారిగా ఏ శుభకార్యం చేసినా ఏం చేసినా వినాయకుడిని ఆరాధించాకే చక్కగా హరిద్రాగణ ఆరాధించాకే వినాయక వినాయకుడు లేని పండగ కానీ పెళ్లి కాని ఉపనయనాలు కానీ ఏ శుభకార్యం చేయడానికి ఆస్కారం లేదు అలాగే వినాయకుడు మొట్టమొదటిగా కోల్చేది వినాయకుడు అలాగే ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి పండుగ వస్తుంది ఈ నెల ఆ వినాయకు చదువుతున్నాడు యథావిధిగా పొద్దున్నే తల స్నానాలు చేసి పట్టు వస్త్రాలు కానీ లేకపోతే మామూలు వస్త్రాలు కానీ ధరించి వినాయకుడు విగ్రహాలు తెచ్చుకుని చక్కగా స్థాపించి ఇళ్లలో చేసుకునే వాళ్ళు బయట మందిరాలు మండపాలు లక్ష రకాలు చేసుకుంటారు అది మన ఇళ్లల్లో చేయవలసిన సాంప్రదాయం మట్టి గణపతి కలర్ గణపతులు అవి ఇవి తేకూడదు మట్టి గణపతి ఎంతో ఇంత ఇంత హైట్ లో ఉన్న తెచ్చుకోవడం పొద్దున్నే విధి విధానంగా అన్ని రకాల పత్తులు పువ్వులు మారేడు దళాలు అన్ని రకాల గన్నేర పత్తుల్లో రకరకాల అన్ని తీసుకుని పువ్వులు పళ్ళు కొబ్బరికాయలు అన్ని దగ్గర పెట్టుకోవడం అక్కడ మండపం ఏర్పాటు చేసుకోవడం ఆ మండపం మీ బియ్యం పోయడం ఆ తెల్లని వస్త్రం పరిచి ఆ తెల్లని వస్త్రం మీ బియ్యం పోసి ఆ బియ్యం మీద చక్కగా వినాయకుడిని స్థాపించి పసుపు కుంకం బొట్టు పెట్టి ఇంకా సంకల్పం మొదలు పెట్టి హరిద్రా గణపతి చేయాలి పసుపు పసుపుతో చేసిన హరిద్రా గణపతి తాముల పాకులో పెట్టి ఆ వినాయకుడి దగ్గర పెట్టి ముందు ఆచమానం చేసి సంకల్పం చెప్పుకుని వినాయకుడికి చక్కగా ఆ నామాలన్నీ చదువుకుని నూట ఎనిమిది నామాలు చదివి వినాయకుడు కథ చెప్పుకుని ఆ కథ చెప్పుకున్న అక్షల ఇంటిలో పరి వేసుకుని ఆయనకి నివేదన ఏమిటయ్యా అంటే గరికతో చేసి బెల్లం ముక్క అక్కడ పెట్టి అసలైన ప్రీతి అయింది ఉండ్రాళ్ళు ఆ ఉండ్రాళ్ళు నివేదన ఉండ్రాళ్ళని చేసి చక్కగా ఇంటిలో పాతి ప్రసాదం లాస్ట్ కథ విన్నాక అన్ని అయిపోయే అక్షతలు వేసి ఈ ఇంట్లో అందరూ ఉండ్రాళ్ళు ప్రసాదం తీసుకోవడం చక్కగా ఎవరైనా మన ఇంటికి బంధువులు వస్తే వాళ్ళకు కూడా ఇంటి పక్క వాళ్ళకు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకు కానీ ఆ ఉండ్రాళ్ళు నివేదన ఆ ప్రసాదం గొడవల కూడా ఎంతో అవి ఏ విఘ్నాల్లో లేకుండా ఉంటాయి అలాగే చంద్రుల్ని చూడకూడదు సాయంకాలం నీలాప నిందలు పడతారని సామెత ఉంది ఆ నీలాప నిందలు పడకూడదంటే మనం వినాయక చవితి నాడు ఆ కథ వినే ఆ కథ అక్షేతం నెత్తిమి వేసుకోవడం వల్ల ఏదైనా పొరపాటు జరిగినా ఏ విఘ్నం లేకుండా ఆ ఇంటికి అన్ని శుభాలు చేస్తాడని వినాయక చవితి పర్వదినం అనేక రకాలుగా ఏ రకంగా అన్ని రకాలుగా ఆ నామాలు చేసుకుని ఆయన్ని కొలవడానికి వినాయక చవితి పర్వదినం ఆడ మగ సాని లేదు అందరూ చక్కగా తెలవదు లేవడం శుభ్రతగా తయారవడం శుభ్రమైన బట్టలు కట్టుకోవడం పిండి వంటలు నచ్చిన పిండి వంటలు చేసుకోవడం ఫస్ట్ ఉండ్రాళ్ళు గరిక బెల్లం ఆయనకి ఇంపార్టెంట్ దాంతో ఆయనకి షోడోపచారాలతో చక్కగా సాంప్రదాయంగా ఆ వినాయక చవితి ఇంటి పాతి చేసుకుని సుఖ సంతోషాలతో ఉండాలని మరీ మరీ విన్నపిస్తున్నాను ఇకపోతే మిథున రాశి మిథున రాశి కూడా మార్చి ముప్పై నుంచి ఈ రాశి ప్రకారంగా చూస్తే అక్కడ వచ్చే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు మార్చి దాకా రాశి ప్రకారంగా బాగుంది కాకపోతే అక్కడ వచ్చింది అంటే మొన్న మే పద్నాలుగో తారీఖు రాత్రి మిథున రాశిలో గురువు వచ్చాడు ఆ గురువు వలన కొన్ని ఇబ్బందులు వస్తాయి వాళ్ళకి దశ బాగున్నప్పటికీ దశ బాగుందనుకోండి గురువు ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి అందులో ఈ మధ్య ఇప్పుడు చెప్పాలంటే అందులో బుధరవులు ప్రవేశించారు ఈ మధ్యకాలంలో ఈ గురువు నీచల్లో పడ్డాడు కాబట్టి అది కొంత తగ్గుముఖం పడుతూ మిథున రాశి ఫలితాలు కూడా మిశ్రమ ఫలితాలు మరి రాజయోగం చెప్పడానికి లేదు మిథున రాశి వాళ్ళు కూడా ఎవరినయ్యా అంటే బాగా ఆరాధించేది చక్కటి ఫలితాలు ఇచ్చేది వినాయకుడు ఆ వినాయకుడిని ఆరాధించడం వల్ల ప్రతి బుధవారం గరిక గడ్డి గరిక బెల్లం ఆ వినాయకుడికి ఇంట్లోనే మన పట్టణం దగ్గర చక్కగా చిన్న విగ్రహం ఇంత బొమ్మ పెట్టుకుని ప్రతి బుధవారం నాడు వినాయకుడిని వాళ్ళు కొలవడం వలన ఆ గలికా బెల్లం అక్కడ పెట్టి ఆ నామాలు పదకొండు నామాలు చదువుకుని చక్కగా వినాయకుడిని ఆరాధించడం వలన వాళ్ళకు కూడా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి అలా అని చెప్పేసి మిథున రాశి వాళ్ళందరికీ బాగుంటుంది అని చెప్పడానికి లేదు ఎలాగా ఆరుద్ర నక్షత్రం మిథున్ రాశి మృగశిరా నక్షత్రం మిథున్ రాశి ఇలాగా ఇలాంటి వాళ్ళందరూ ఏంటంటే కొంతమందికి రావు మహా శని మహాదశ నడుస్తుంది వయసును బట్టి యాభై దాకా యాభై దాటిన వాళ్ళందరికీ రాసిన వాళ్ళకి టాప్ పొజిషన్ యాభై లోపు ఉన్న వాళ్ళందరికీ దశ ఉంటుంది అక్కడ ఆ శనిమహాదశలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అయినప్పటికీ రాశి బలం బాగుంది బాగున్నప్పటికీ ఈ శనిమహాదశ నడిచి వాళ్ళు ప్రతి శనివారం ఆ ఆరాధించడం నవగ్రహాలను బాగా ఆరాధించడం శనివారం శనివారం ఆంజనేయ స్వామికి బాగా ఆరాధించడం సింధూరం బొట్టు పెట్టుకోవడం ప్రతి త్రే శని త్రయదశికి వాళ్ళు కూడా తైలాభిషేకం చక్కగా వెళ్ళి నాసికా త్ర్యంబం కానీ రాజమండ్రి ఈస్ట్ గోదావరిలో ఉన్న మందపల్లిలో శనేశ్వర అభిషేకం చేయించుకోవడం కానీ శని కంట్రోల్ అవుతూ ఉంటాడు అదే శని లేకుండా బుధమహాదశ గురుమహాదశ ఇలా జరుగుతూ ఉంటాయి వాళ్ళు టాప్ పొజిషన్ లో ఉంటారు అని చెప్పడానికి ఆస్కారం అంతేకాని ఈ మిథున రాశంతా బాగుంటుంది ఇంకా వాళ్ళకి ఏం లేదండి పట్టిందల్ల బంగారం అని చెప్పడానికి ఉండదు అది ప్రజలు అర్థం చేసుకుని ఈ చెప్పి కొంచెం శ్రద్ధగా విని మీరు విని మీ ఏదోను బట్టి అక్కడ జరుగుతున్న దశను బట్టి జాగ్రత్తగా ఉండాలని మరి మరి ఈ మిథున రాశి వాళ్ళకి ఇంకోటి ఉంది ఇక్కడ వ్యాపారాలు చేసేటప్పుడు జాయింట్ వ్యాపారం కలిసి రాదు వీడ ఎందుకంటే ఇండిపెండెంట్ గా చేయాలి ఇండిపెండెంట్ గా చేస్తే ఎన్నో రకాలు వాళ్ళలో మినిస్టర్లు అయ్యి వాళ్ళు ఉన్నారు పెద్ద పెద్ద ఇంజనీర్లు ఉన్నారు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లు ఉన్నారు పొలిటికల్ పొజిషన్ లో ఉన్నారు వాళ్ళందరూ సూపర్ సక్సెస్ అవుతారు కాకపోతే ఇప్పుడు ఎప్ప ఎప్పుడు దాకా ఈ మిథున రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అంటే రేపు ఉగాది రెండు వేల ఇరవై ఆరు ఉగాది దాకా కొంచెం కొన్ని జాగ్రత్తలు పాటించక తప్పదు అలాగే వీళ్ళు చేసే దేవిటాయి అంటే ప్రతి బుధవారం కొన్ని బుధవారాలు పెసలు బట్టలో ఓ కేజీంపావు పెసలు గుడికి వెళ్ళి ఓ బ్రాహ్మణికి దానం ఇచ్చి తగిన దక్షిణ ఇచ్చి అలా చేసుకోవడం వల్ల కూడా ఈ మిథున రాశిలోనే ఇంకో ఫలితం ఉంది లేని పేద పిల్లలకి పుస్తకాలు పెన్నులు పంచిపెట్టడం ఎల్లో కలర్ అంటే స్వీట్లు స్వీట్లు పంచి పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉండడం వల్ల కూడా గొడుగు చెప్పులు దానాలు ఇవ్వడం వల్ల కూడా వీళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది ఈ శని దని ఎలా శని జరిగి వాళ్ళు కూడా గొడుగు చెప్పులు దానం ఇవ్వడం వల్ల శని చేస్తున్నాడు ఎంతో ఉపయోగం ఉంటుంది అలాగే మిథున రాసి వాళ్ళు చాలా చక్కటి ఫలితాలు పొందడానికి వినాయకుడిని ఆరాధించడం వినాయకుడు పాదాలు పట్టుకోవడం ప్రతి బుధవారం వినాయకుడి గుడికి వెళ్ళడం గరిక బెల్లం ఇచ్చి అక్కడ హత్యం చేయించుకోవడం యథావిధిగా దానాలు ధర్మాలు చేయడం వల్ల ఉన్న వాళ్ళు పేదలకి అన్నదానం చేయొచ్చు లేని అంతా లేని వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు అవుతే మిడిల్ క్లాస్ వాళ్ళు అవుతే చక్కగా కాస్తో కూస్తో ఓ పెన్నలు విద్యార్థులు పుస్తకాలు కొనిచ్చి వాళ్ళకి అలాంటివి చేస్తూ ఉండడం వల్ల కూడా వీళ్ళకి జాతక బలం జాతకంలో ఉన్న గ్రహపాతలు పోయి ఎంతో చక్కగా ఉంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది ఈ మిథున రాసి వాళ్ళు పాటించవలసిన జాగ్రత్తలు పాటించి చేయవలసిన దానాలు చేసుకుంటూ ఉంటే వాళ్ళు ఎంతో బాగుంటారని అని చెప్పడానికి బాగుంది